ఎందుకింత దూకుడు? ఒక్కరోజు కూడా ఆగలేరా? అసలు హైడ్రాకు ఉన్నటువంటి చట్టబద్ధతలేంటి? గత 2 పిటిషన్లలో మేము అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇంతవరకు రాలేదు. ఈ నెల 30 వరకు మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే, కోర్టుకు హాజరు కావాల్సిందే. Hydra కమిషనర్ అమీన్పూర్ తహసీల్దార్కి హైకోర్టు సంధించినటువంటి ప్రశ్నలు ఇవి. అసలు 99 జీవోని మీరు ఫాలో అవుతున్నారా? అసలు నిన్న హైకోర్టులో ఏం జరిగింది, విచారణ ఏ విధంగా కొనసాగింది, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, welcome to Yuddam YouTube channel. ప్రజాపక్షానే మా పోరాటం. అసలు హైడ్రాకి సంబంధించినటువంటి ఒక పిటిషన్ నిన్న హైకోర్టులో విచారణకు వచ్చింది. హైకోర్టు Hydra పైన, Hydra యొక్క చర్యలపైన చాలా సీరియస్గా స్పందించినటువంటి పరిస్థితి. అసలు హైడ్రాకు ఉన్నటువంటి చట్టబద్ధత ఏందని చెప్పేసి మరొకసారి జస్టిస్ లక్ష్మణ్ గారు Hydra యొక్క కమిషనర్ని, Hydra యొక్క చైర్మన్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఈ కేసు గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కృష్ణారెడ్డి గ్రామ పంచాయతీకి పరిధిలో ఉన్నటువంటి ఒక ఆసుపత్రి భవనాన్ని Hydra కూల్చివేసేందుకు ప్రయత్నించింది. ఈ నెల 21 మార్నింగ్ 6:30కి, సాయంత్రం 6:30కి నోటీసులు జారీ చేసింది. మరుసటి నాడే ఆదివారము 7:30కి బుల్డోజర్లు అంటే జేసీబీలు, పెద్ద పెద్ద యంత్రాలు వచ్చేసి ఆసుపత్రి భవనం దగ్గర నిల్చున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిని చూసినటువంటి ఓనరు, ఆసుపత్రి భవనం ఓనరు వెంటనే ఈ హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ పిటిషన్ సంబంధించి నిన్న హైకోర్టులో విచారణ జరిగింది. జస్టిస్ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో విచారణ కొనసాగింది. ఆయన సూటిగా పలు ప్రశ్నలు సంధించారు. గతంలో ఈ హైడ్రాకి సంబంధించినటువంటి ఒక కేసు విచారణ జరిగినప్పుడు ఈ 99 జీవో ప్రకారం ఆసుపత్రి భవనాల జోలికి వెళ్ళమని చెప్పేసి Hydra తరపు న్యాయవాది సుప్రీంకోర్టు హైకోర్టుకి సమాధానంగా చెప్పారు. అదే 99 జీవో ఈరోజు ఈ సంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఆసుపత్రి భవనానికి ఎందుకు ఇంప్లిమెంట్ కాలేదని చెప్పేసి హైకోర్టు హైడ్రాని ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా Hydra కమిషనరు, తహసీల్దారు దీనికి సమాధానం చెప్పాలి. ఈ నెల 30న కోర్టు ఈ కేసుకు సంబంధించి వాయిదా వేసింది. ఖచ్చితంగా 30 లోపు సమాధానం చెప్పాలి. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో దీనికి వివరణ ఇవ్వాలని చెప్పేసి న్యాయమూర్తి గారు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. అసలు ఒక్క రోజులో సాయంత్రం 6:30కి నోటీసులు జారీ చేసి ఎర్లీ మార్నింగ్ నెక్స్ట్ డే morning 7:30కి కూల్చివేతలు ప్రారంభించడానికి అక్కడికి వస్తే ఆ వ్యక్తి ఆ ఆసుపత్రి భవనం నుంచి అట్లీస్ట్ ఆ సామాన్లు అయినా బయటికి తీసుకుపోగలుగుతాడా? ఇవి జనాలు సంధిస్తున్నటువంటి ప్రశ్నలు. అసలు ఒక్క రోజుగా, ఒక పూర్తి ఒక్క రోజు కూడా కాదు, 24 గంటలు కూడా కాదు, కొన్ని గంటల వ్యవధిలోనే ఎందుకు ఇలాంటి దుశ్చర్యకు పాల్పడుతుందని Hydra అని చెప్పేసి చాలామంది ప్రజలు దిగ్భ్రాంతికి గురవుతున్నటువంటి పరిస్థితి, ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఇంకొక ఆందోళనకరమైనటువంటి ఒక కేసు బయటపడ్డది. నిన్న హైడ్రాకి భయపడి ఒక ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి. ఆమె పేరు బుచ్చమ్మ. కూకట్పల్లి పరిధిలోని యాదవ్ నగర్లో నివసిస్తున్నటువంటి బుచ్చమ్మ గత 2-3 రోజులుగా కూకట్పల్లి పరిధిలోని నల్ల చెరువు, ఆమె నివాసం ఉంటున్నటువంటి పరిధిలో ఉన్నటువంటి నల్ల చెరువులో దాదాపు 16 కట్టడాలని హైడ్రా కూల్చివేసింది. దాన్ని చూసినటువంటి ఆ బుచ్చమ్మ అక్కడ ఆ పరిధిలో ఉన్నటువంటి బుచ్చమ్మకి 2 ఇల్లు, ఒక షెడ్ ఉన్నాయి. ఆమెకు 3 కుమార్తెలు ఉన్నారు. ఆ ముగ్గురు కుమార్తెలకు కూడా ఆ 2 ఇల్లు, ఆ షెడ్డు కట్నం కింద రాసిచ్చినటువంటి పరిస్థితి. ఆమె కొన్ని రోజులుగా దిగాలుగా చుట్టుపక్కల వాళ్ళకు, నా కూతుళ్ళకు కట్నంగా రాసిచ్చినటువంటి షెడ్డు ఇల్లు కూల్చేస్తారేమో హైడ్రా అని చెప్పేసి దిగ్భ్రాంతికి గురైంది, ఆందోళనకు గురైంది. ఆమె నిన్న శుక్రవారము సాయంత్రము ఇంట్లో ఉరేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి. అసలు ఈ పరిస్థితికి సంబంధించి ఆల్రెడీ కేసు దర్యాప్తు కొనసాగుతోంది. కేసు నమోదు చేసినటువంటి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై స్పందించినటువంటి హైడ్రా కమిషనరు రంగనాథ్ గారు దీనికి హైడ్రాకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి చేతులు దులిపేసుకున్నటువంటి పరిస్థితి. ఎందుకోసం ఈ పరిస్థితులు దాపరిస్తున్నాయని చెప్పేసి జనాలు ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఆమె అలాంటి వాళ్ళు, అలాంటి బాధితులు ఇంకెంతోమంది సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితులు వస్తాయి. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హైడ్రా చైర్మన్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ హైడ్రా వల్ల అందరికీ ప్లస్ జరుగుతుంది, ఎవరికి మైనస్ జరిగేది అని చెప్తున్నారు. అసలు మీరు కళ్ళు తెరిచి పత్రికలు చూడండి, సోషల్ మీడియాలు చూడండి, మీడియాల్లో చూడండి, అసలు పేదవాళ్ళ యొక్క, మధ్యతరగతి వాళ్ళ యొక్క ఆవేదన మీకు కనబడుతుంది. మీరు ఏదో మీరు సెక్రటేరియట్లో కూర్చోనో లేదా మీ ఇంట్లో కూర్చోనో ఒక అన్ని అంతా మంచి జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి అధికారుల వివరణని గుడ్డిగా నమ్మేటువంటి ప్రయత్నం చేయకండి. ఒకవేళ హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నటువంటి ఆ ప్లేస్కి మీరు వెళ్ళగలిగితే అసలు వాళ్ళ యొక్క ఆవేదన తెలుస్తుంది అని చెప్పేసి యుద్ధం టీవీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి గారు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మంత్రి సీతక్క. మంత్రి సీతక్కకి పేదవాళ్ళ యొక్క కష్టాలు అన్నీ తెలుసు అని చెప్పేసి మేము ఇన్ని రోజులు అనుకునేది. సీతక్క గారు కూడా ఇటీవల ఒక హైడ్రా గురించి సంధించినటువంటి ఒక ప్రశ్నకు సమాధానంగా అసలు దీనివల్ల ఎవ్వరు పేదవాళ్ళు నష్టపోవట్లేదు, కేవలం బిల్డర్లే నష్టపోతున్నారు, పేదవాళ్ళను మధ్యలో పెట్టి బిల్డర్లు లాభపడే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ కట్టడాలను కూల్చివేయకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి సీతక్క గారు అంటున్నటువంటి పరిస్థితి. దయచేసి సీతక్క గారు, మీరు గతంలో వరదలు వచ్చినప్పుడు కావచ్చు, ఇది వచ్చినప్పుడు కావచ్చు, గూడెలకు పోయి మీరు ఆ నీళ్ళల్లో పోయి వాళ్ళకి ఆహార పట్లాలు అందించడం కావచ్చు, వాళ్ళకి సహాయ చర్యలు చేయడం మాకు చాలా అద్భుతంగా నచ్చింది. మిమ్మల్ని మేము ఆదర్శ ఎమ్మెల్యేగా భావిస్తున్నాం.
కానీ మంత్రి అయిన తర్వాత మీ వైఖరి, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ వైఖరి కొంత మారిందని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ ప్రశ్నలు వస్తూ ఉన్నాయి బయట నుంచి. మీరు కొంత లగ్జరీ లైఫ్ అనుభవించినంత మాత్రాన బీద వాళ్ళని మర్చిపోయే ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా హైడ్రా వల్ల నష్టపోతున్నటువంటి పరిస్థితి. మీరు ఒక మాట అన్నారు, ఒకవేళ హైడ్రా వల్ల బీద వాళ్ళు నష్టపోతే మేము ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోతామని ఒక మాట అన్నారు. కానీ మీరు ముఖ్యమంత్రి దగ్గరికి ఈ విషయం తీసుకుపోయేసరికి ఆల్రెడీ ఆ ఇళ్ళన్నీ నేలమట్టం అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. ఖచ్చితంగా మీరు ఈ విషయం పట్ల తొందరగా స్పందించాలి. ఎందుకంటే మీరు బీద బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మిమ్మల్ని కొలిచిరు. చాలామంది బీదలు అసలు మాకు ఒక మంచి మంత్రి దొరికిరని చెప్పేసి వాళ్ళు సంతోషించినటువంటి పరిస్థితి. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి, మంత్రులు కూడా ఆలోచన చేయాలి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అందరూ మంత్రులు మేధావులే దాదాపు, వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. బీదల యొక్క పరిస్థితిని ఒక్కసారి ఆ కూల్చివేతల దగ్గర, ఆ బాధితుల దగ్గర పోయి ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేయండి. లేదంటే ఆ పరిసరాలను ఒక్కసారి పరిశీలించే ప్రయత్నం చేయండి. దూరం నుంచి అయినా పరిశీలించండి చాలు, వాళ్ళ ఆవేదనలన్నా మీకు వినపడతాయి. ఇటీవల ఒక వీడియో చూసినా ఆయన ఎంత దిగ్భ్రాంతి, ఆయన ఏడవలేకపోతున్నాడు. అసలు ఆయన కళ్ళకెళ్ళి నీళ్ళు అతను చంపే, ఇప్పుడు మీరే పర్మిషన్లు ఇస్తారు, మీరే కూల్చేస్తారు, మీరే చంపేస్తే బాగుండు అని చెప్పేసి ఆయన ఆవేదనకు గురైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అసలు మీరే చంపేసేయండి మమ్మల్ని, మేమేమన్నా తప్పులు చేసినామా అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తున్నాడు. అసలు ఈ ప్రశ్నలకి ఎలాంటి సమాధానాలు చెప్తారు మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ నెల 30 తారీఖున ఎలాగో విచారణ వాయిదా పడింది కాబట్టి ఆ 30 తారీఖు ఏం జరుగుతుంది అనేది ఉత్కంఠగా ఎదురు చూద్దాం. ఖచ్చితంగా welcome to Yuddam YouTube channel, ప్రజాపక్షానే మా పోరాటం. అసలు హైడ్రాకి సంబంధించినటువంటి ఒక పిటిషన్ నిన్న